ఇప్పుడు అంతా అయోధ్య గురించే మాట్లాడుకుంటున్నారు. కానీ థాయిలాండ్లో ఇప్పటికే ఒక అయోధ్య నగరం ఉందనే సంగతి మీకు తెలుసా? బ్యాంకాక్ నుంచి సుమారు వంద కిలోమీటర్ల దూరంలో మరో అయోధ్య ఉందట. ఆ క్షేత్రాన్ని వారు ఆయుతాయగా పిలుస్తారు. ఎన్నో శతాబ్దాలుగా అక్కడి ప్రజలు రాముణ్ణి పూజిస్తున్నారు. కానీ అక్కడే ఓ ట్విస్ట్ ఉంది. అక్కడి ప్రజలు రాముడిపైనే కాదు, రావణుడిపైన కూడా అంతే భక్తిని చాటుతున్నారు. దీన్ని భక్తి అనడం కంటే సానుభూతి అనడమే కరెక్టేమో. భారతీయ ఇతిహాసాల నుంచి థాయిలాండ్ పూర్వీకులు రూపొందించిన స్థానిక రామాయణం ప్రకారం అక్కడి రావణుడు ఓ త్యాగజీవి. తన ప్రేమ కోసం కుటుంబాన్ని, రాజ్యాన్ని, చివరకు ప్రాణాలను సైతం త్యజించిన మహనీయుడు అనేది వారి భావన. ఇది వినడానికి కొంచెం చోద్యంగానే ఉంటుంది. కానీ వారి పాయింట్ ఆఫ్ వ్యూలో అదే వారి భావన. థాయిలాండ్ ప్రజలు సీతాదేవిని రావణుడి కూతురుగా భావిస్తారు. రావణుడి భార్యకు సీత జన్మిస్తుంది. కానీ ఆ ఆనందం ఎంతోసేపు ఉండదు. అతడి మరణానికి కూతురే కారణమవుతుందని తెలిసి సీతాదేవిని సముద్రంలోకి విసిరేస్తాడు రావణాసురుడు. అప్పుడు సముద్ర దేవత కూడా సీతాదేవిని రక్షించి జనకుడికి అప్పగిస్తుంది. ఇదంతా తెలియని రావణుడు తిరిగి ఆమెని ప్రేమించడం, ప్రాణాలు కోల్పోవడాన్ని థాయ్ ప్రజలు పాజిటివ్గా స్వీకరించారు. అలాగే వారి రామాయణంలోని పాత్రలకు వాల్మీకి పాత్రలకు ఏమాత్రం పోలిక ఉండదు. థాయ్ పురాణాల ప్రకారం హనుమంతుడు బ్రహ్మచారి కాదు. అక్కడి ప్రజలు రాముణ్ణి ఫ్రారామని, రావణుణ్ణి తోత్సకనని పిలుస్తారు. వాస్తవానికి థాయ్ ప్రజలు బౌద్ధ మతాన్ని పాటిస్తారు. అలాగే హిందూ ధర్మాన్ని కూడా అనుకరిస్తారు. ఆ దేశంలో ప్రదర్శించే రామాయణ నాటకం కూడా చాలా కొత్తగా ఉంటుంది. అయితే వారి పాత్రలను అర్థం చేసుకోవడానికి మాత్రం చాలా టైం పడుతుంది. అక్కడి భాషలో రామాయణాన్ని రామకీన్ లేదా రామకియన్ అని పిలుస్తారు. పదమూడవ శతాబ్దంలో విస్తరించిన సియాం రాజ్యంలో ఆయుతాయ నగరానికి ఓ ప్రత్యేకత ఉంది. ఆయుతాయ అనే పేరు శ్రీరాముడి జన్మస్థలం అయోధ్య నుంచే ఉద్భవించింది. పదమూడు వందల యాభైలో ఆయుతాయ రాజ్యాన్ని స్థాపించిన రామతీబోడి రామరాజ్యం స్ఫూర్తితో పాలించేవారని అక్కడి పూర్వీకులు చెప్తుంటారు. రామతీబోడిని కింగ్గా రామతీబోడిని కింగ్ రామవన్గా పిలిచేవారని, ఆయన తర్వాత ఆ ప్రాంతాన్ని పాలించిన థాయ్ రాజులంతా రామాను తన పేరులో చేర్చుకునేవారని అక్కడి పురాణాలు చెప్తున్నాయి. అయితే బౌద్ధ మత ప్రచారకులే రామాయణాన్ని థాయ్కు పరిచయం చేశారనే ప్రచారము ఉంది. మన రామాయణాన్ని థాయ్ వర్షన్లోకి రామకియన్గా అనువదించగా కింగ్ రామవన్ అందులో కొన్ని సంస్కరణలు చేసి సంకలనం చేసినట్టు చెప్తారు. అయితే మన రామాయణం ఏడవ శతాబ్దంలో వాణిజ్య మార్గాల ద్వారా అక్కడికి చేరిందని, ఫలితంగా మన హిందూ మతాలు, గ్రంథాలు, సంస్కృతి అక్కడి ప్రజలపై ప్రభావం చూపినట్టు విశ్లేషకులు చెప్తుంటారు. అందుకే థాయిలాండ్లోకి అడుగుపెట్టిన వారికి చాలా భిన్నమైన వాతావరణం కనిపిస్తుంది. ఎక్కువగా అక్కడ బుద్ధ విగ్రహాలు, చిహ్నాలు కనిపించినా హిందూ ఆలయాలు సైతం గ్రాండ్ welcome పలుకుతాయి. థాయ్ ప్రజలకు రాముడంటే ఎంతో ఇష్టం. అందుకే ఇండియాలో అయోధ్య రామ మందిరాన్ని నిర్మిస్తున్నారని తెలియగానే Ayutthaya నుంచి మట్టిని, అక్కడ ప్రవహించే రెండు పవిత్రమైన నదుల నుంచి నీటిని సేకరించి అయోధ్యకు పంపారు. థాయిలాండ్ ప్రజలు మనకు కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న భారతీయ సాంప్రదాయాలను తూచా తప్పకుండా పాటిస్తారు. మన పండుగలను కూడా అక్కడ ఘనంగానే నిర్వహిస్తారు. కేవలం రాముడు, బుద్ధుడు మాత్రమే కాదు, శివపార్వతులు, గణపతిని సైతం పూజిస్తారు అక్కడ. అంతేకాదు, ఇంద్రుడి విగ్రహాలు కూడా మనం అక్కడ చూడొచ్చు. Ayutthaya ఒకప్పుడు ఎన్నో ఆలయాలు, బౌద్ధ సన్యాసులతో కలకల్లాడేది, శాంతికి మారుపేరుగా ఉండేది. అయితే పదిహేడు వందల అరవై ఏడులో బర్మా సైన్యం నగరంపై దండెత్తింది. నగరాన్ని తగలబెట్టడమే కాకుండా ఆలయాలను ధ్వంసం చేసింది. ఇప్పటికీ ఆ చేదు జ్ఞాపకాలు అక్కడ సజీవ సాక్ష్యాలుగా ఉన్నాయి. నగరం వల్లకాళ్లా మారుతుండడంతో అక్కడి ప్రజలు వలస వెళ్లిపోయారు. దీంతో Ayutthaya కాస్త అరణ్యంగా మారింది. సుమారు నలభై ఏళ్ల కిందటి వరకు ఆ ప్రాంతం అడవిలోనే ఉండేది. జనసంచారం లేకుండా నిర్మానుష్యంగా ఉండేది. కొంతమంది హిందువులు ఆ ప్రాంతంలో సంచరిస్తుండగా ఈ ప్రాంతాన్ని కనుగొన్నారని చెప్తారు.